హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మధ్యాహ్నం మీ లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్? తిన్నారా? మేమైతే తిన్నాము. చూడండి ఫ్రెండ్స్, కార్యాలు అయితే చేస్తున్నాము. పండగ అయిపోయిన తర్వాత చేస్తున్నారు ఏమనుకుంటారేమో, కానీ పండగ కూడా చేసిన ఫ్రెండ్స్, కొన్నే చేసినాను, తినేసినారు. పిల్లలకు మళ్ళీ స్నాక్స్కి అవి కావాలా అని అడుగుతా ఉంటే తినేసినారు ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి పండగ చేసినట్టు, అందుకు మళ్ళీ చేస్తున్నాను. మా ఇంట్లో జనాలు ఎక్కువగా ఫ్రెండ్స్, అందుకే తొందరగా అయిపోతాయి. పిల్లలు అడుగుతూ ఉంటే అందుకు మళ్ళీ అయితే ఇప్పుడు పిండి ఆడించుకొని వచ్చి చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు కారాలు చాలా వెరైటీగా ఉన్నాయి. పండగ చేసినట్టు కొంచెం లావుగా ఉన్నాయి, ఇప్పుడైతే మరీ సన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, స్వీట్ షాప్లో ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. సన్నంగా అంటే చాలా సన్నంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, స్వీట్ షాప్లో ఎలా ఉంటాయి అలా వచ్చినాయి. కానీ తింటే కూడా బొరుగు బొరుగ్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉన్నాయి. కారాలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం అయితే తిన్నాము. మీరు తిన్నారా లేదా అన్నాలు? మేమైతే తినేసినాం ఫ్రెండ్స్. బాగా ఎండగాని పొయ్యి కాడ ఎండైనా తప్పదు, మళ్ళీ కొద్దిసేపు ఉంటే నాకు ఎనుములు వస్తాయి, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, అప్పుడైతే చేయలేను. ఇదే మంచి టైం చేయాలని చేసినాను. ఈరోజు చేను కాడికి అయితే పోలా ఫ్రెండ్స్. చేలో పని లేనప్పుడే ఇలాంటి పని పెట్టుకుంటాను. చేలో పని ఉంటే అయితే మాత్రం పెట్టుకోను ఫ్రెండ్స్. అన్నం తినేసి కూర్చున్నాను, ఇంకా పిండి ఇది ఉన్నది. కానీ కారాలు అయితే చాలా చక్కగా వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా బొరుగు బొరుగు ఉన్నాయి. స్వీట్ షాప్లో ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయింది. పిండి పెట్టలేదా? పిండి అయితే కొంచెం కూడా అయిపోవాలి ఫ్రెండ్స్, ఇంకా దండిగా ఉండదు. ఇలా కొంచెం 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 తీసుకొని ఇలా పెడితేనే దీని లోపలికి బాగా దిగుతుంది.
నాగమణక్క ఫోన్
చేస్తుంది.
కట్టేసిందా? నెట్ ఆఫ్ చేయి, నెట్ ఆఫ్ చేసేసి ఉండు మా, ఇది నేను పెట్టు. ఇలా పట్టుకొని ఉండబట్టి సరిపోయింది, లేకపోతే నూనెలో కానీ ఇది కానీ కింద చేసేటప్పుడు ఇలా పట్టుకొని చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ పండగకి అయితే ఒక్కసారి కూడా ఏమీ కానీ పోలేదు. పట్టుకొని కానీ చేయకపోయింటే అంతా నూనెలో పడిపోయింది. ఏమన్నా ఇట్లా చేస్తారా? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసినాయో. ఇలా తిరగదిప్పుకోవాలి. ఇదైతే కొంచెం ఇలా అనుకుంటే చక్కగా దిగిపోతుంది దాంట్లో. ఎందుకంటే మధ్యలో పిండి ఇరుక్కుపోయింది, అందుకే టైట్గా వస్తుంది. చూడు, పిండి తగ్గుకోండి నేను ఇంతసేపు, అందుకే బాగా రావడం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వచ్చేసినాయి. మాకైతే బాగా ఎండగా ఉండదు, నూనెకి పొయ్యికి అయితే ఎండలేదు. ఎందుకు ఈరోజు సతాయించాను నన్ను? అరే ఎప్పుడైనా పట్టుకొని ఉండబట్టి సరిపోతుంది ఇది, లేకుంటే ఒకసారి పిండి ఉంటే నూనెలో పడిపోయింది అది. మామూలుగా మనం పిండేటి అయితే కారాలు అట్టు ఉండదు, భయంలే. ఇది కొంచెం జాగ్రత్తగానే పిండుకోవాలి. చూడు సన్నయ్యి అయ్యి ఎక్కువ పిండి వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా చిన్న వీడియో. మేము మా పక్క అయితే కారాలు అంటారు, కొంతమంది మురికిలు అంటారు. మేమైతే కారాలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పండగ అయితే అత్రాసాలు కారాలు అన్నీ చేసినాను. మళ్ళీ అయితే ఇప్పుడు పిల్లలకి స్నాక్స్ కావాలని పిండుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు ఏమేమి చేసినారో పండగలకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే Nagadara channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మా కారాలు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకసారి చూడండి. అది పెట్టిగా అప్పుడు చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. కారాలు అయితే బొరుగు బొరుగుగా ఉన్నాయి. ఎండ అయితే మస్తు కొడుతుంది ఇక్కడ. కరువు కరువు ఉన్నాయి, తింటా ఉన్నాయి కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా కానీ ఇలా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఆడించుకొచ్చినాను అంతేను పిండి, శనిబ్యాళ్ళు, బియ్యము అయ్యి. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా ఉండాలి కొంచెం లూజ్గానే, అప్పుడే బాగా వస్తాయి. ఇది ఈరోజు ఈ పూట మా చిన్న వీడియో. మా కారాలు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay, bye friends, bye.